సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పోలింగ్ను పర్యవేక్షిస్తామని రాజన్న సిరిసిల్ల జిల్లా అదనపు కలెక్టర్ Kheemya Naik తెలిపారు. వేములవాడలో ఈవీఎం యంత్రాల పంపిణీని పరిశీలించిన అదనపు కలెక్టర్ నియోజకవర్గంలో 2 లక్షల మంది ఓటర్లు ఉన్నారని, వీరిలో 1,81,000 మంది పురుషులు, 1,18,000 మంది మహిళలు ఉన్నట్లు తెలిపారు. 20,060 పోలింగ్ కేంద్రాలలో 31 సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించామని చెప్పారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు అదనపు collector Kheemya Naik.
Okay, counter PS number 9, counter number 1లో తీసుకోలేదు. PO కానీ ఏపీఓ కానీ ఎవరున్నా ఇమీడియట్లీ తీసుకోండి. తీసుకోకపోతే వెరీ సీరియస్గా ఉంటుంది. అలాగే కౌంటర్ నెంబర్ 3లో పోలింగ్ స్టేషన్ 36 అండ్ 49.
ఏపీఓకు హ్యాండ్ ఓవర్ చేయండి. ఎవరుంటే వాళ్ళకు ఏపీఓస్ ఉంటే అలాంటి వాళ్ళకు మెటీరియల్ ఇచ్చేసి మీరు.
నెంబర్ 14, 17 పిఓస్ రాలేదు ఇంతవరకు. కౌంటర్ నెంబర్ 2.
ఇక్కడే ఉన్నారు. అదేమన్నా జరిగితే ఈ పాటికే అయిపోవాలి.
కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీలో భాగంగా వేములవాడ అసెంబ్లీ సెగ్మెంట్లో ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మొత్తం వేములవాడ కాన్స్టిట్యూన్సీ సంబంధించి 2,26,000 మంది ఓటర్లకు గాను మేము 260 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసుకున్నాము. 260 పోలింగ్ స్టేషన్లకు గాను 1236 మంది పోలింగ్ సిబ్బందిని ఎంపిక చేసి వాళ్ళందరినీ ఈరోజు ఆయా సెంటర్లలో వాళ్ళు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. వేములవాడ అసెంబ్లీ సెగ్మెంట్లో 27 కౌంటర్లు ఏర్పాటు చేసుకుని 27 సెక్టర్ ఆఫీసర్స్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పటి వరకు మాకు వచ్చిన సమాచారం ప్రకారం 1230 మంది గాను ఒక 50-60% మెంబర్స్ ఆల్రెడీ రిపోర్ట్ చేశారు. పోలీస్ సిబ్బంది అంతా కూడా ఎలక్షన్ మెటీరియల్ తీసుకుని ఆ ఎలక్షన్ మెటీరియల్ అంతా వెరిఫికేషన్లో ఉన్నారు. ఒక అర్ధ గంటలో కానీ ఒక గంటలో, ఎండ వాతావరణం చాలా వేడిగా ఉంది కాబట్టి పోలీస్ సిబ్బంది అంతా ఇప్పుడిప్పుడు రిపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరూ రిపోర్ట్ చేసిన తర్వాత ఎలక్షన్ మెటీరియల్ తీసుకుని భోజనాలు చేసుకుని ఆ ఈవీఎంస్ తీసుకుని వెంటనే ఒక 1 o'clock లోపు ఈ పోలీస్ సిబ్బంది అందరినీ ఆయా పోలీస్ స్టేషన్ కి తరలించడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. దీంట్లో భాగంగా పోలింగ్ స్టేషన్లలో 260 పోలింగ్ స్టేషన్లో మేము ఇప్పటివరకు ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్ని కల్పించున్నాము. ప్రతి ఒక్కరు వాళ్ళకందరికీ భోజనాలు కూడా ఈ పోలింగ్ సిబ్బందికి భోజనాలు అక్కడే ఏర్పాటు చేసుకునేటట్టు వాళ్ళకన్ని సదుపాయాలు కల్పించడం జరిగింది. పోలింగ్ స్టేషన్ లో అన్ని సదుపాయాలు కల్పించినాం కాబట్టి election లో ప్రతి ఒక్కరు, భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టి మనం మన భారత రాజ్యాంగం కల్పించిన ఒక వజ్రాయుధం లాంటిది మన ఓటు హక్కు.
Sir, counter number 1 polling station 9లో మెటీరియల్ తీసుకోలేదు.
ఆ ఓటు హక్కును ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని ఓటర్ మహాశయులందరినీ కోరుచున్నాము. ఇట్లాంటి అవకాశం మనకు 5 ఏళ్లకు ఒకసారి వస్తుంది. ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలంటే మీ ఓటు హక్కును వినియోగించుకొని మీ సత్తా చాటాలని చెప్పేసి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులను కోరుతున్నాము. ఓటర్ పర్సంటేజ్ కూడా పెంచాలని చెప్పేసి.